మేము వచ్చే నెల మూడో తారీఖున జనవరి మూడున మరి భారీ ఎత్తున మేమంతా కలిసి సావిత్రిబాయి పూలే గారిని స్మరించుకుంటూ ఆమెను ఆమె జయంతి ఒక ఉత్సవంగా జరపబోతున్నాము. మరి ప్రతి ఒక్కరు కూడా మంచి మనసున్న ప్రతి ఒక్కరు కూడా ఆమెను ఆదర్శంగా తీసుకుంటారు. ఎందుకంటే ఆమె చేసిన పనులు అలాంటివి, ఆమె చేసిన సేవ అలాంటిది, ఆమె నేర్పిన చదువు అలాంటిది, ఆమె చే నేర్పిన సంస్కారం అలాంటిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరవుతారు. మీ మహిళలందరూ కూడా భారీ ఎత్తున ఆమెను సభను నిర్వర్తించి, అలాగే ఆ సందర్భంలో మరి మన ఏదైతే మనం ఇప్పుడు రాజకీయంలో చాలా మటుకు చూస్తున్నాము, ఏమేమి జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ అలాంటి రాజకీయం కాదు, అలాంటి పనులు కాకుండా మరి ప్రజల్లో ముందుకెళ్ళి ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా, ఏ సమస్యలతో వాళ్ళు బాధపడుతున్నా తెలుసుకొని ప్రజల మనసులుగా మేమందరం ఉంటూ వారిలో ధైర్యాన్ని నింపుతూ మేము ఒక సేవలాగా భావించి వాళ్ళ పనులే మాకు ఒక సేవలాగా భావించి మేము ముందుకెళ్తూ మరి అంబేద్కర్ ఆశయాలను మేము నెరవేరుస్తాము. మహిళలు మేము ఇల్లు శుభ్రమే కాదు, మేము తలుచుకుంటే సమాజాన్ని కూడా శుభ్రపరచగలము, మేము తలుచుకుంటే రాజకీయ చరిత్రను మార్చగలమని నిరూపిస్తాము. మాటల్లో కాదు, మేము చేతల్లో చూపించడానికి రెడీగా ఉన్నాము. సో మేము దానికి ఒక వేదికగా మరి మేమందరం సమావేశమయ్యి మేమందరం చేసే పనిలో మేమందరం ముందుండాలని, ప్రతి మహిళ కూడా ముందుకు రావాలని, ప్రతి మహిళ ప్రతి ఇంట్లో నుంచి ఒక మహిళగా వచ్చి మరి ఈ రాజకీయం అని భావించకుండా ఇది మన పని, మనం చేయాలి అని చెప్పేసి ముందుకు రావాలని మహిళలందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే జనవరి మూడో తారీఖున జరపబోయే సభను అందరూ కూడా గౌరవంగా ఆమెను స్మరించుకుంటూ విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.
జనవరి మూడున మనందరము ఐక్యతగా ఒక్కరు ఒకరి వంతుగా మనందరి మహిళలందరినీ గ్యాదర్ చేసి పెద్ద ఎత్తున ఈ మీటింగ్ని మనం సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నా తరపు నుంచి కూడా నేను మహిళలందరికీ నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. మన సావిత్రిబాయి పూలే చదువుల తల్లి, చదువులమ్మ మొదటి గురువు, మొదటిగా మనకు పాఠశాలను కట్టిన కట్టిన తన సావిత్రిబాయి పూలే మనకి బడి కట్టించినది. ముందు పాఠశాల అనేది మొదలైందంటే తనతో. అలాంటి చదువుల తల్లిని మనము నిజంగా ఆ రోజు ఎంత మంచిగా చదువుల తల్లిని మనము ఆమెను స్మరిస్తూ ఎంత పెద్ద ఎత్తున మనం చేస్తున్నాం అనేది మాటలతో కాకుండా చేతలతో కూడా నేను చూపిస్తాను. అందరికీ కూడా అది అది మోటివేషన్ చేసి వాళ్ళందరికీ చెప్పి కూడా మనం అది పెద్ద ఎత్తున మీటింగ్ సక్సెస్ చేయడానికి నేను నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. చిన్న పాట రూపంలో చదువుతాను.
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే, మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ, నీ త్యాగం మేం మరువము సావిత్రిబాయి పూలే, నీ పోరు బాట విడువము సావిత్రిబాయి పూలే అనే విధంగా అక్కడ ఆ స్టేజ్ తత్తరిల్లే విధంగా ఇలాంటి పాటలతో మాటలతో మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసుకుందామని మనస్ఫూర్తిగా నేను హామీ ఇస్తున్నాను.
Thank you so much.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఇప్పుడు జనవరి మూడు తారీఖున సావిత్రిబాయి పూలేది చాలా పెద్దగా చేయాలని మహిళలందరం కలిసికట్టుగా అందరము చాలా పెద్ద ఎత్తున దాన్ని విజయవంతం చేస్తాము. ఇంకొకటి, మహిళలు తలుచుకుంటే చేయలేనిది ఏదీ లేదు. తను తలుచుకోవాలి కానీ ఏదైనా చేయగలుగుతుంది. తను తను అనుకోవాలి అంతే, చేసేది చేయలేది ఏమీ లేదు. పిల్లల్ని మొదటి గురువు ఎవరు? తల్లిదండ్రులు. పిల్లలకి తల్లిదండ్రులకి ఫస్ట్ గురువు మనకి మన అమ్మ. మనము మన పిల్లలకి మనం మొదటి గురువు. కాబట్టి ఆడవాళ్ళు తీర్చిదిద్దడంలో చాలా గొప్ప వ్యక్తులు. ఆడవాళ్ళకి ఎంతో తెలివి ఉంటుంది, ముఖ్యంగా బలశాలి కాదు, ఎంతో ధైర్యవంతురాలు. ఇంకొకటి, మగవాళ్ళు అంటే మగవాళ్ళ కంటే ఎక్కువ తెలివిగలది ఆడవాళ్ళే. మహిళ తలుచుకుంటే చేయలేనిది ఏది లేదు. ఓన్లీ తలుచుకోవడమే. తన వంతు తలుచుకుంటే రాజ్యమే కాదు, రాజ్య రాజ్యాలే వెళ్తుంది. విజయం సాధిస్తాం, విజయం సాధిస్తాం ఒక రోజు. మదిలో విశ్వాసం, సంపూర్ణ విశ్వాసం, విజయం సాధిస్తాం ఒక రోజు. భయపడము మేము, భయపడము, భయపడము ఏ రోజు. మదిలో విశ్వాసం, సంపూర్ణ విశ్వాసం, విజయం సాధిస్తాం ఒక రోజు. Thank you.
అందరికీ జై భీమ్. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్సుమాంజలి చెప్తున్నాను. నాతో పాటు మహిళలందరికీ ఒక మహిళా శక్తి ఏందో అనేది మేము మూడో తారీఖు నాడు, జనవరి మూడో తారీఖు చూపిస్తాం. ఆ మహిళలు తలుచుకుంటే కానిదంటూ ఏం లేదు. ఒకప్పుడు వంటింటి ముందేళ్ళను మాత్రమే. ఈరోజు బయటకు వెళ్ళి తిరుగుతున్నామంటే సావిత్రిబాయి పూలే ఇచ్చిన అవకాశాన్ని మేము దుర్వినియోగం చేసుకోకుండా దాన్ని మేము కాపాడుతూ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, నా తోటి అక్క చెల్లెలకు అందరికీ నమస్కారము. ఆ, సావిత్రిబాయి పూలే ప్రోగ్రామ్ థర్డ్ జనవరి థర్డ్కు చేసుకుందాం అంటున్నారు. మహిళలందరినీ మనం అంటే గే- అందరికీ ముందే ఆహ్వానం చెప్తూ వాళ్ళందరినీ మనం అరేంజ్ చేసుకుంటూ, ఇది మనం ఇప్పటి నుండి వెనుకబడి ఉన్న వాళ్ళందరము ముందుకు వెళ్ళాలి అంటూ వాళ్ళకు మనం అందరం ఒకటే ఏదైనా చేయగలుగుతామనే పట్టుదలతోని మన తోటి మహిళలందరినీ కలిసి మనం చేయాలనుకున్న వర్క్ కానీ ఏదైనా సరే ఇది చేద్దామని అనుకుంటే మనం ఒకరికి చెప్పిన దాని విధానం బట్టి రాగలుగుతాము. ఇప్పుడు నేను ఈ ప్రోగ్రాంకి నన్ను ఆహ్వానించిన పెద్దలకు మరియు నా తోటి అక్క చెల్లెలకు నమస్కారము. థర్డ్కి మాత్రం కంపల్సరీ ఇంకా చాలా పెద్దన పెద్ద ఎత్తున మహిళలందరము అక్కడికి గ్యాదర్ అయ్యి ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ జై భీములు. నా తోటి సోదరి సోదరిమణులకు, నా యొక్క స్నేహితులకు అందరికీ జై భీములు. ఈరోజు నేను ఇక్కడ ఉండి మాట్లాడుతున్నానంటే ఈ అవకాశం కల్పించిన పెద్దలకు మరియు వసంతక్క, మా ఫ్రెండ్ వసంతకు చాలా thanks. ఏదైనా చేయాలి అనుకుంటే మనం అనుకునడమే ఆలస్యం, దాన్ని ఏ విధంగా చేయాలని ముందుకు పోయి మనం అందరినీ ఒక దగ్గర చేర్చుకొని ఒక డిస్కషన్ చేసుకొని ముందుకు వెళ్ళడం ఉంటుంది. రేపు సరూర్నగర్ స్టేడియంలో పెద్ద ఎత్తున ఇంకా నాతో నేను నా వెంబడి ఇంకెంతమంది వచ్చినా అందరికీ చెప్పి తీసుకొచ్చి చాలా భారీ ఎత్తున జో మేడం గారి జన్మదిన వేడుకను చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవాలని, మన మహిళా శక్తిని చాటాలని అనుకుంటున్నాను.
డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. R P I Republic Party of India. ఆడది అబల కాదు సబల అని నిరూపించాలి. రేపు జనవరి థర్డ్న జ్యోతిరావు పూలే బర్త్డే సందర్భంగా మా గబ్బిలాలపేట నుండి మేము మహిళలందరినీ ఒక వంద మంది మహిళలను తీసుకొస్తానని నేను హామీ ఇస్తున్నాను.
అబల అంటే ఏంది? ధైర్యవంతురాలు, సాధిస్తుందని. అబల అంటే అమాయకురాలా?
నాతో పాటు దానమ్మ కూడా ఉంది, జాయింట్ సెక్రటరీ, ఆమె కూడా.
అమాయకురాలా? అబల కాదు, అబల.
అందరం కలిసి మేము మన వసంతక్క, కావేరమ్మ వీళ్ళంతా మేము అక్కడి నుండే వచ్చాము.
అమాయకురాలు. అబల అంటే అమాయకురాలు. వాడేమంట అబల సబల.
మా తరపు నుంచి మేము అంతమంది మహిళలను తీసుకొచ్చి అక్కడ గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తామని నేను హామీ ఇస్తున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారములు. నా పేరు కవిత. జనవరి మూడో తారీఖున మేము చేయబోయే సావిత్రిబాయి పూలే జయంతి అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు గంగామణి. నేను దోమాయిగూడ నుంచి వచ్చాను ఈ ప్రోగ్రాంకి. ఖచ్చితంగా నేను కూడా వస్తానని అనుకుంటున్నాను.
పెద్దలకు, అక్కలకు, నా పేరు రాణి.
కేవలం.
రేపు జనవరి మూడో తారీఖు నాడు పెద్ద ఎత్తునగా మీటింగు లేడీస్ని తీసుకొని వస్తామని మేము మా అన్నకు హామీ ఇచ్చినాము.
నా పేరు జానమ్మ, గబ్బిలాలపేట నుంచి వచ్చిన నేను. జేబీ జవహర్ నగర్ ఏరియాలో మేము ఇంతకుముందు అటువరకు నేను మహిళ కొన్ని రోజులు చేసినాము. కాకపోతే గల్లీలలో మాట్లాడడం వచ్చి స్టేజ్ మీద ఫస్ట్ టైం. సార్ వాళ్ళు మీరు ఏదైనా మాట్లాడగలుగుతారు మహిళలు, అది చేతవంతం చేయాలంటే ఇంట్లో కాదు బయట కూడా రాజకీయంగా ఎదగాలంటే. సరే సార్, మీ వంతు ప్రయత్నం మమ్మల్ని పిలిచినందుకు మా వంతు ప్రయత్నంగా మేము ముందుకు వస్తాము. మేడం.
సావిత్రిబాయి పూలే మూడు తారీఖు నాడు జనవరి మూడుకు అన్నారు కదా, ఆ రోజు మా వంతు ప్రయత్నంగా మేము పది ఇరవై మందిని తీసుకొచ్చి విజయవంతంగా మీ ముందు నిలబడి సహకరిస్తామని మా వంతు ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మహిళ అంటే నేను ఇంటి వరకే పరిమితం కాదు, బయటికి వెళ్ళి జనాలకు కూడా ఒక విజయవంతంగా నిలబడతాననేసి ఆ భరోసా పూర్తిగా ఇంటి వాళ్ళ సహకార్యంతో ఇంతవరకు వచ్చిన.
అందరూ మాట్లాడినట్టే.
ఇంతకంటే నేనేం చెప్పలేను. Thanks sir మీ అందరికీ.
నేను.